మార్నింగ్ అయితే సేల్ బాగానే అవుతుంది అండ్ కస్టమర్ కూడా వస్తున్నారు. లైక్ న్యూ కస్టమర్స్ కంటే రెగ్యులర్ కస్టమర్సే ఎక్కువ అంట. ఈ షాప్ యొక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి అక్షరాల కోటి రూపాయలు. Good morning viewers, welcome back to Curious Business Telugu. ఈరోజు మనం వచ్చేసాం మల్కాజ్గిరిలో ఉన్న ఒక ఫుల్ ఫ్యామిలీ ఫ్యాషన్ డెస్టినేషన్కి, మయూరికా ఫ్యాషన్స్. ఇక్కడ బేబీ వేర్ నుంచి men's collections and ladies collection వరకు కంప్లీట్ ఫ్యామిలీ ఫ్యాషన్స్ వరకు దొరుకుతాయి వ్యూవర్స్. సో ఇవాళ యాజ్ యూజువల్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు షాప్లోనే ఉండి షాప్ యొక్క డైలీ సేల్స్ ఏంటి అండ్ ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. Let's get ready viewers. ఈ షాప్ టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశారు హరిబాబు గారు. ఇప్పుడు షాప్ యొక్క క్విక్ ఓవర్వ్యూ చూసేయండి. సో వ్యూవర్స్, ఇవాళ డేట్ వచ్చేసి ఎయిటీన్త్ జులై అండ్ ట్వంటీ జులైకి బోనాలు ఫెస్టివల్ ఉంది వ్యూవర్స్. సో సేల్స్ అయితే బాగా అవుతాయని కోరుకుందాం. సో that sales ఎంత అవుతాయి ఫెస్టివల్స్ టైంలో కూడా మనకి తెలిసిపోతాయి. సో ఈ స్టాక్ అయితే వచ్చిందంట వ్యూవర్స్. సో ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ షెల్ఫ్స్లో నీట్గా ప్యాక్ చేసి పెడుతున్నారు. సో వ్యూవర్స్, మీకు డౌట్ రావచ్చు, స్టాక్ తెప్పించారు ఓకే, బట్ మళ్ళా రీస్టాక్ ఎప్పుడు చేయాలి, ఎలా తెలుస్తుంది అని. మీకు ఆ డౌట్ వస్తే దానికి ఆన్సర్ తెలుసుకోండి. ఎప్పుడైతే స్టాక్ షాప్కి డెలివర్ అవుతుందో అప్పుడు ఒక్క ఒక్క ఐటమ్ మీద బార్కోడ్ అనేది ఉంటుంది వ్యూవర్స్. సో అది ఫస్ట్ స్కాన్ చేసి అండ్ నెక్స్ట్ ప్రైస్ స్టిక్కర్ అనేది పెడతారంట. సో ఎప్పుడైతే కస్టమర్ ఒక్క ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే ఆ ప్రోడక్ట్ బార్కోడ్ స్కాన్ చేస్తారు. సో that ఆ ప్రోడక్ట్ యొక్క పూర్తి డీటెయిల్స్ వచ్చేస్తాయి అండ్ ఇన్వాయిస్ ఈజీగా జనరేట్ అవుతుంది. సో వీళ్ళు వాడే వీనెక్స్ బిల్లింగ్ సాఫ్ట్వేర్ అంట. సో ఇది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది వ్యూవర్స్, లైక్ రిమైనింగ్ ఎంత స్టాక్ ఉందో తెలుసుకోనికే. అండ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఎస్పెషలీ బట్టల షాప్ రన్ చేసే వాళ్ళు ఉంటే మీకు తప్పకుండా ఇది యూస్ఫుల్ అవుతుంది. సో షాప్లో ఉన్న men's wear, kids wear and ladies wear stock అన్నీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారో తెలుసుకుందాం వ్యూవర్స్.
సో ఈ సెక్షన్ వచ్చేసి శారీస్, పట్టు, fancy, cotton sarees and daily wear sarees section viewers. Like అన్ని మిక్స్ సెక్షన్ ఇది. సో ఈ శారీస్ అన్ని సూరత్ నుంచి ఆర్డర్ చేస్తారంట. అండ్ సార్ మాకు చెప్పింది ఏంటంటే ఇయర్లీ వన్స్ మేళాలు కండక్ట్ చేస్తారంట. లైక్ డీలర్స్ అందరూ స్టాల్స్ పెడతారంట. సో లార్జ్ క్వాంటిటీస్లో ఆర్డర్ చేస్తారంట అక్కడి నుంచి. ఈ సెక్షన్ వచ్చేసి boys section, from new born to eighteen years old వరకు. Tracks, T shirts, inner wear and new born ఈ ఐటమ్స్ అన్నీ ఇండోర్ నుంచి ఆర్డర్ చేస్తారంట. అండ్ కొన్ని లోకల్లో కూడా. And also five piece suits కూడా అవైలబుల్ ఉన్నాయంట వ్యూవర్స్. ఈ సెక్షన్ వచ్చేసి girls section, from new born to eighteen years old viewers. ఇదంతా ముంబై అండ్ కోల్కతా నుంచి ఆర్డర్ చేస్తారంట. అండ్ ఈ సెక్షన్ వచ్చేసి women's wear, like western wear, jeans, tops ఇవన్నీ ముంబై నుంచి ఆర్డర్ చేస్తారంట. And kurtis, crop tops, leggings, frocks ఇవన్నీ జైపూర్ అండ్ అహ్మదాబాద్ నుంచి తెప్పిస్తారంట. అండ్ ఈ లాస్ట్ సెక్షన్ వచ్చేసి men's wear, casual jeans, kurtas, Modi coats etcetera ఇవన్నీ ఇండోర్ నుంచి అయితే ఆర్డర్ చేయడం జరుగుతుందంట వ్యూవర్స్. అండ్ ఈ లెగ్గిన్స్ అండ్ చున్నీస్ అన్ని లోకల్ డీలర్స్ నుంచి ఆర్డర్ చేస్తారంట. సో వ్యూవర్స్ చూడొచ్చు మీరు, మార్నింగ్ అయితే సేల్ బాగానే అవుతుంది అండ్ కస్టమర్ కూడా వస్తున్నారు. లైక్ న్యూ కస్టమర్స్ కంటే రెగ్యులర్ కస్టమర్సే ఎక్కువ అంట వ్యూవర్స్. ఎందుకంటే లైక్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇక్కడ మల్కాజ్గిరిలో ఉందంటే కస్టమర్స్కి ట్రస్ట్ అండ్ వీళ్ళు ఇచ్చే సర్వీస్ కావచ్చు అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. కస్టమర్ అయితే పక్కా సాటిస్ఫై అయ్యే వెళ్తారు. అలా క్వాలిటీ ప్రోడక్ట్స్ మెయింటైన్ చేస్తారు కాబట్టి రెగ్యులర్ కస్టమర్స్ అనేది ఎక్కువ ఉంటారు. సో ప్రజెంట్గా షాప్లో ఆఫర్ అయితే నడుస్తుందంట viewers, like twenty percent off on selected items. Like కొన్నింటికి ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు అండ్ కొన్నింటికి టెన్ పర్సెంట్ ఉండొచ్చు అండ్ కొన్నింటికి fifteen to twenty percent like various products మీద డిపెండెంట్ అవుతుంది ఆఫర్ అనేది. దసరాకైతే హెవీ స్టాక్ వస్తుందంట వ్యూవర్స్. లైక్ నార్మల్గా అయితే మంత్లీ వైజ్ స్టాక్ తెప్పిస్తారంట. సో టైం ఫోర్ అవుతుంది వ్యూవర్స్, వాన స్టార్ట్ అయింది. చాలా ఘోరంగా అయితే వాన పడుతుంది. Maybe a wrong time for the business like this. ఎందుకంటే ఇంత భారీ రెయిన్స్లో సేల్ అవ్వడం అనేది అది చాలా typical viewers. Tea time. So sir వాళ్ళైతే టీ తెప్పించారు. ఈ వానలో వేడి వేడి టీ తాగుతుంటే ఉంది బాబా బాబా. So coming to business information, ఈ షాప్ యొక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి అక్షరాల కోటి రూపాయలు. అందులో థర్టీ ల్యాక్స్ పెట్టి ఇంటీరియర్ చేయించారంట వ్యూవర్స్. అండ్ ఇక్కడ టోటల్గా ఎయిట్ స్టాఫ్ మెంబర్స్ అయితే ఉన్నారంట. So salaries and electricity maintenance వచ్చేసి టూ ల్యాక్స్ వరకు అవుతాయంట.
సో ఎవరైనా ఈ బిజినెస్కి రావాలన్నా, ఈ బిజినెస్ ఐడియాస్ ఉన్నా మీకు ఈ వీడియో తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది వ్యూవర్స్. సో ఇది వ్యూవర్స్ ఇవాళ వీడియో. హోప్ అందరికీ వీడియో నచ్చిందని. Thank you for watching.